Team India wicket keeper batter Rishabh Pant England పర్యటనలో పరుగుల వరద పారిస్తున్నారు. ఆడిన 6 ఇన్నింగ్స్లో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు సాధించారు. అయితే ఈ సిరీస్లో భాగంగా జూలై 23 నుంచి మాంచెస్టర్లో 4వ టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో రిషబ్ పంత్ ఓ అరుదైన రికార్డుపై కన్నేశారు. ఈ మ్యాచ్లో మరో 40 పరుగులు చేస్తే WTC చరిత్రలో అత్యధిక రన్స్ చేసిన భారత బ్యాటర్గా అతడు నిలవనున్నాడు. రిషబ్ పంత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఇప్పటి వరకు 2677 పరుగులు స్కోర్ చేశారు. ఈ జాబితాలో Team India one day team captain Rohit Sharma అగ్రస్థానంలో ఉన్నారు. అతడు 2716 పరుగులు చేశారు. అయితే మాంచెస్టర్ టెస్ట్లో రిషబ్ పంత్ మరో 40 రన్స్ చేస్తే రోహిత్ శర్మను అధిగమిస్తారు. అదే జరిగితే WTCలో భారత్ తరపున అత్యధిక రన్స్ చేసిన ప్లేయర్గా పంత్ రికార్డ్ సృష్టిస్తాడు. WTCలో అత్యధిక రన్స్ చేసిన భారత బ్యాటర్లలో రోహిత్ శర్మ అగ్రస్థానంలో ఉన్నారు. తర్వాత రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా ఉన్నారు. కాగా లార్డ్స్ టెస్ట్లో వికెట్ కీపింగ్ చేస్తూ పంత్ గాయపడ్డారు. దీంతో మళ్లీ వికెట్ కీపింగ్ చేయలేదు, కానీ బ్యాటింగ్ మాత్రం చేశాడు. మూడో టెస్టుకు నాలుగో టెస్టుకు మధ్య 9 రోజుల విరామం దొరకడంతో పంత్ గాయం నుంచి పూర్తిగా కోలుకున్నట్లు సమాచారం. ఈ సిరీస్లో పంత్ 6 ఇన్నింగ్స్లో ఏకంగా 425 రన్స్ స్కోర్ చేశాడు. అందులో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి.